హాయ్ అండి. ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే, ఇన్ని నాళ్ళు దాచిన హృదయం ఎగిసి ఎగిసిపోతుంటే, ఇంకా తెలవారదేమి, ఈ చీకటి విడిపోదేమి. ఏంటబ్బాయి ఏదో పాటలన్నీ తెస్తుంది ఈవిడ, ఎక్కడెక్కడి నుంచి తెస్తుందో ఏం పాడో అనుకుంటున్నారు కదా. పాపం దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు, డాక్టర్ గారు, రచయిత రచయిత గారు, అబ్బో మహా మహా అసలు ఆయన మేధావితనం కావచ్చు, ఎంతో మామూలుగా ఉండదండి. ఆయన రాసిన పుస్తకాలు కావచ్చు, అవి కావచ్చు, ఇవి కావచ్చు. అయితే ఆ పుస్తకం ఏదో రాసేట ఆయన పాపం. ఇప్పుడు కొత్తగా ఒక పుస్తకం రాసేట ఆయన. ఏంటంటే ఏదో ఆంధ్ర దేశ చరిత్ర ఆది నుంచి నేటి వరకు అనేది రాసేట. ఒక నిమిషం, అది ఏంటో నేను చెప్తాను. ఆంధ్రుల చరిత్ర కాదండోయ్ బాబోయ్, ఈయన ప్రపంచ చరిత్రకే రా మొత్తం ఎసరు పెట్టేసేసాడు. ఎవరెవరి మీద ఏమేం రాస్తాడో, ఆయనకి అన్నీ ఊహించుకున్నదన్నీ రాస్తాడో ఏంటో మరి మనకు తెలీదు. ప్రపంచ చరిత్ర ఆది నుండి నేటి వరకు అనే పుస్తక ఆవిష్కరణ కోసం అని ముప్పై సంవత్సరాల తర్వాత పాపం చంద్రబాబు గారిని, చీఫ్ మినిస్టర్ గారిని కలిశారట ఆయన. కలిసి నేను ఫోటో పెడతాను దీనిలో, అయితే తమ్నైల్లో ఫోటో పెడతాను. అయితే దీనికి పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది వస్తున్నారండి ఈ పుస్తక ఆవిష్కరణ కోసం. నిర్మలా సీతారామన్ గారు మామూలు మామూలు మనిషి ఆవిడ, మామూలు వ్యక్తి ఆవిడ, మామూలు మహిళ విదుషీమణి ఆవిడ, ఆవిడ ఒకళ్ళు వస్తున్నారు. తర్వాత మాజీ ఉప వెంకయ్య నాయుడు గారు కూడా, అసలు ఆయన లేకపో లేకపోతే అసలు మన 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 వాళ్ళందరికీ కూడాను అసలు ఆయనే కదా పితామహుడు. ఎప్పుడు ప్ర ప్రస్తుతం అయితే రామోజీరావు గారి తర్వాత ఆయనే. తర్వాత ఇట్లా చాలామంది వస్తున్నారు. కానీ ఇక్కడ రావచ్చి రావాల్సిన వాళ్ళలో పాపం ఎన్వి రమణ గారు కూడా ఉంటే చాలా బాగుంటుంది. ఆయన కూడా చాలా ఇట్లాంటివి అంటే చాలా ఉత్సాహంగా ఉంటుంది. ఆయనకి చాలా విపరీతమైన ప్రేమ, ఎంతో ఇష్టం అన్నమాట ఇట్లాంటివన్నీ అంటే. అయితే ఏది ఏమైనప్పటికైనా సరే ఆ పుస్తక ఆవిష్కరణ గురించి ఆయన వచ్చే వచ్చారు. పాపం ముఖ్యమంత్రి గారిని కలిశారు ముప్పై సంవత్సరాల తర్వాత. కానీ ఏంటంటే అసలు ఆయన ఆయన చూస్తే ఆయన ఏం రాశాడు ఏంటి అనేది లోగడ ఆయన ఇదే ముఖ్యమంత్రి గారి మీద, అదే తన షడ్డకుడి మీద, అదే కోసనిళ్ళ మీద ఆయన రాసిన పుస్తకాలు మర్చిపోయి ఉంటాడు ఆయన. మరి చంద్రబాబు గారు మర్చిపోయారా? మరి ఇద్దరు కూడా చక్కగా కలిశారు. ఎందుకు కలిశారో, ఎట్లా కలుస్తారో మరి మనకు తెలీదు. కానీ ఒకటండోయ్, అసలు పామును చూసి అయినా భయపడతాము, పామును చూసి భయపడుతున్నట్టుగా ఇట్లాంటి వా పుస్తకాలు రాసిన వాళ్ళని చూసి భయపడాలి. కానీ చంద్రబాబు గారికి అసలు అదురు బెదురు ఏమీ లేదండి. నిజంగా అసలు మామూలు నిజంగా అసలు ఆయనకి మామూలు భయం కూడా కాదు. కానీ నేను ఒకటే చెబుతున్నాను, చంద్రబాబు గారు చంద్రబాబు గారు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఏదో ఈ భార్యాభర్తలు మొన్న ఈ భార్య గారు మొన్న ఎలక్షన్లలో కాస్త కూస్తో ఏదో మీ పార్టీ కూడాను కూటమి రావటానికి, కూటమి బాగా కూటమి విజయవంతంగా ఎలక్షన్లలో పాల్గొనటానికి ఆవిడ చాలా దోహదపడి ఉంటారు. కానీ ఏంటంటే వీళ్ళు ఎప్పుడు ఎట్లా మా మార్ మారతారో తెలియదు. చాలా కాలంగాను రకరకాలుగా మారిపోతుంటారు, కలవటం విడిపోవటం, కలవటం విడిపోవటం. కానీ ఈసారి ఇప్పుడు ఈయన మన డాక్టర్ గారు ఏంటంటే ప్రపంచ చరిత్ర అని రాస్తూ రాస్తూ ఆయన నెక్స్ట్ పుస్తకం చంద్రబాబు గారి మీద రాయకుండా ఉంటే దేవుడి దయ వల్ల ఆయనకి మంచిది, మాలాంటి వాళ్ళందరికీ కూడా మంచిది. మాలాంటి వాళ్ళందరికీ ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా అయిపోయిన గ్రామ్ఫోన్ రికార్డులు లాగా ఓ ఆయన రాస్తూనే ఉంటాడు, చెప్పే చెప్తూనే ఉంటాడు. ఆయనవి ఆయన ఇవాళ చంద్రబాబు గారి దగ్గర భుజాలు భుజాలు రుద్దుకుని రుద్దుకుని నడుస్తున్నాడు. కానీ ఆయన రాసిన పుస్తకాలన్నీ కూడా ప్రింట్ అయ్యి చక్కగా అందరి అందరి చేతుల్లో నానుతూనే ఉన్నాయి, అందరి నోళ్లల్లో నానుతూనే ఉన్నాయి, అందరి చేతుల్లో పుస్తక పుస్తక ఒక అలంకారంగా కనిపిస్తూనే ఉన్నది. కాబట్టి ఏంటంటే మరి ఇద్దరూ మర్చిపోయారో లేదో మరి మనకు తెలియదు. కానీ నాలాంటి వాళ్ళకైతే మాత్రం వాళ్ళిద్దరూ కలిసి ఉన్నప్పుడు మాత్రము ఇట్లాంటి వాళ్ళు ఇలాంటి పుస్తకాలు మాత్రం నాకు బాగా గుర్తొస్తాయి. ఇదేంటమ్మా ఆయన అట్లాంటి పుస్తకాలు రాశాడు, నిజంగా బాబుగారికి ఓర్పు మెచ్చుకోవాలి. నిజంగా అసలు ఆయనకి కొంచెం కూడా కోపం లేదు చూడండి. నిజంగాను ఎంత గొప్పవాళ్ళు అంటే ఇట్లా ఉండాలి నిజంగాను. అంతేగాని ఏదో మనం ఏదో చిన్న మాట మాట్లాడగానే మన మాట పట్టింపులు పోయి మనం మాటలు మాటలు మాట్లాడటం మానేస్తాం. కానీ చూడండి ఎంత చక్కగాను అయినా కానీ అంత అట్లాంటి పుస్తకాలు అంత రకమైన అన్ని అభియోగాలు అన్ని అభాండాలు రాసినా కానీ ఆయన పెద్ద మనసు చేసుకుని ఆయన రానిచ్చేసి తనకి చీఫ్ మినిస్టరు భవనంలో అదే తాడేపల్లిలో, తాడేపల్లి కాదు ఏదో అదేదో ఉంది కదా వాళ్ళ సారీ ఇదే ఆంధ్రప్రదేశ్లో చీఫ్ మినిస్టర్ రెసిడెన్స్ అక్కడికి వెళ్ళారట. కాబట్టి ఏంటంటే ఒకటే ఈయన రాబోయే కాలంలో ఈ ఇంకొక చరిత్ర ఏదో రాయకుండాను, లేకపోతే నారావారి చరిత్రనో ఇంకో ఆ చరిత్రనో అది రాయకుండా ఉంటే చాలా బాగుంటుందని ఏదో ఇట్లాంటి పుస్తకాలే రాసుకుంటూ కాలక్షేపం చేస్తూ ఏదో తరించిపోవాలని మనం మనం కోరుకు కోరుకుందాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.